ఇక లోక్సభ ఎన్నికల రెండో విడత అభ్యర్థుల జాబితాపైన BJP కసరత్తు చేస్తోంది. BJP సెంట్రల్ ఆఫీసులో కోర్ కమిటీ సమావేశమైంది. రాష్ట్రాల కోర్ కమిటీ సభ్యులతో నడ్డా, అమిత్ షా విడివిడిగా భేటీ అవుతున్నారు. ఇవాళ ఏపీ, కర్ణాటక, తమిళనాడు, హిమాచల్ ప్రదేశ్, మహారాష్ట్ర, హర్యానా, ఒడిశా రాష్ట్రాల ఎంపీ అభ్యర్థుల ఎంపికపైన కసరత్తు చేయనున్నారు. మొదట ఒడిశా కోర్ కమిటీ సభ్యులతో సమావేశం ప్రారంభమైంది. ఏపీలో పొత్తులు, అభ్యర్థుల ఎంపికతో పాటు రాష్ట్ర రాజకీయ పరిస్థితులను పురంధీశ్వరి హైకమాండ్కు వివరించనున్నారు. ఈ సమావేశంలోనే ఏపీలో పొత్తులపైన రాష్ట్ర నాయకత్వానికి స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది. మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి గోపి మనకు అందుబాటులో ఉన్నారు. గోపి, ఎస్పెషల్లీ ఏపీకి సంబంధించిన పొత్తు విషయం ఈ రోజు ఎంతవరకు స్పష్టత వచ్చే అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
ఎస్, లోక్సభ ఎన్నికలకు సంబంధించి రెండో విడత అభ్యర్థుల జాబితా పైన BJP జాతీయ నాయకత్వం కసరత్తు చేస్తోంది. ప్రస్తుతం BJP కేంద్ర కార్యాలయంలో కోర్ కమిటీ సమావేశాలు జరుగుతున్నాయి. వివిధ రాష్ట్రాలకు సంబంధించిన అధ్యక్షులు అలాగే ఆయా రాష్ట్రాల కోర్ కమిటీ సభ్యులు ఈ సమావేశాల్లో పాల్గొంటున్నారు. ప్రధానంగా ఈరోజు ఏపీ, అలాగే ఒడిశా, కర్ణాటక, తమిళనాడు, అలాగే మహారాష్ట్ర, ఈ రాష్ట్రాలకు సంబంధించి హర్యానా, అలాగే పంజాబ్ రాష్ట్రాలకు సంబంధించి కూడా అభ్యర్థుల ఎంపిక అనేది ఉండబోతోంది. రెండో విడత లిస్టులో మెజార్టీ స్థానాలకు సంబంధించి అభ్యర్థుల్ని ఖరారు చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో పొత్తులు ఉండే రాష్ట్రాలకు సంబంధించి ప్రధానంగా మహారాష్ట్రలో అక్కడ శివసేనతో పొత్తులో భాగంగా ముందుకెళ్తుంది BJP. ఇప్పటికే మహారాష్ట్ర వెళ్ళి అక్కడ చర్చలు జరిపారు అమిత్ షా. అలాగే ఏపీలో కూడా పొత్తులో భాగంగానే ముందుకెళ్లాలా లేక ఒంటరిగా ముందుకెళ్లాలా అన్న దానికి సంబంధించి స్పష్టత రావాల్సి ఉంది. ప్రస్తుతం రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా ఢిల్లీలో ఉన్నారు. 7 గంటలకి ప్రస్తుతం ఒడిశా యొక్క కోర్ కమిటీ సమావేశం జరుగుతుంది. 7 గంటల తర్వాత ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కోర్ కమిటీ సమావేశం ఇటు పురంధేశ్వరి అలాగే సోము వీర్రాజు కూడా ఈ సమావేశంలో పాల్గొనబోతున్నట్లుగా తెలుస్తుంది. ఎంతవరకు సన్నద్ధంగా ఉన్నారు లోక్సభ ఎన్నికలకి, అలాగే అసెంబ్లీ ఎన్నికలకి, అలాగే ఆయా నియోజకవర్గాల్లో ఉన్న పరిస్థితులు ఏంటి, అలాగే గెలిచే అవకాశాలు ఎవరెవరికి ఉన్నాయి, ఒంటరిగా పోటీ చేయాలా లేక కలిసి పొత్తులతో భాగంగా పోటీ చేయాలా అన్న దానికి సంబంధించి ఇప్పటికే జాతీయ నాయకత్వానికి ఒక నివేదిక ఇచ్చారు. రాష్ట్ర స్థాయిలో కూడా కోర్ కమిటీ సమావేశాలు నిర్వహించడం జరిగింది. రాజ్నాథ్ సింగ్ వచ్చారు. సో అన్ని విషయాల్ని కూడా జేపీ నడ్డా అలాగే అమిత్ షాతో సుమారు అరగంట పాటు చర్చించే అవకాశం ఉంది. సో జాతీయ నాయకత్వం కూడా ఒంటరిగా పోటీ చేయాలా లేక పొత్తుల్లో భాగంగా ముందుకు వెళ్ళాలా అన్నది రాష్ట్ర నాయకత్వానికి ఈరోజు స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది. మొదటి నుంచి కూడా పురంధేశ్వరి కానీ రాష్ట్ర BJP నాయకత్వం కానీ ఆ పొత్తులపైన జాతీయ నాయకత్వమే నిర్ణయం తీసుకుంటుంది. వాళ్ళు మాకు స్పష్టత ఇచ్చిన తర్వాత మేము ఆ విషయాల్ని వెల్లడిస్తామని చెప్పి మొదటి నుంచి పురంధేశ్వరి చెప్తుంది. సో ఈ రోజు అఫీషియల్ గా ఎన్నికలకు సంబంధించిన కసరత్తులో భాగంగా అభ్యర్థుల ఎంపిక పైన కసరత్తు జరుగుతుంది కాబట్టి సో ఇది ఫైనల్ స్టేజ్ అని చెప్పాలి. పొత్తులకు సంబంధించిన అంశం కూడా క్లైమాక్స్కి వచ్చిందని చెప్పాలి. సో ఈ రోజు రాష్ట్ర నాయకత్వానికి జాతీయ నాయకత్వం ఇచ్చే స్పష్టత ఆధారంగానే నెక్స్ట్ పొత్తులు ఉంటాయా లేదా అనేది స్పష్టం కాబోతోంది. సో మరో 24 గంటల్లో ఈ పొత్తులకు సంబంధించి కీలక సమావేశాలు కూడా ఢిల్లీ వేదికగా జరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ పొత్తుల భాగంగా ముందుకెళ్లాలనుకుంటే కనుక జనసేన అధినేత పవన్ కళ్యాణ్, అలాగే ఇటు టీడీపీ అధినేత చంద్రబాబు ఢిల్లీ వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. సో ఈ రోజు రాత్రికి ఆ పొత్తులపైన స్పష్టత వచ్చే అవకాశం ఉంది.
గోపి,
అలాగే నియోజకవర్గాల వారీగా కూడా ఏ రాష్ట్రాల్లో BJP బలంగా ఉంది, అసెంబ్లీ సెగ్మెంట్లో కానీ అలాగే పార్లమెంట్ సెగ్మెంట్లో కానీ ఎక్కడెక్కడ అభ్యర్థులు ఉన్నారో ఆశావాహుల లిస్ట్ను కూడా పురంధేశ్వరి అధిష్టానానికి ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తుంది. సో ఈ సమావేశం తర్వాత అది రాష్ట్ర నాయకత్వం ఇచ్చిన ఆశావాహుల జాబితా, నియోజకవర్గాల్లో పరిస్థితులు, వీటి ఆధారంగా నెక్స్ట్ BJP కేంద్ర ఎన్నికల కమిటీ ప్రధాని మోడీ ఎన్నికల కమిటీ సమక్షంలో చర్చ జరిగిన తర్వాత అప్పుడు అభ్యర్థుల ప్రకటన అనేది ఉంటుంది. కాబట్టి సో ఈ 2 రోజుల్లోనే పొత్తులపైన స్పష్టత వచ్చే అవకాశం ఉంది. సో ఏపీలో ఉన్న పరిస్థితులన్నింటినీ కూడా జాతీయ నాయకత్వానికి పురంధేశ్వరి వివరించే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా పొత్తులపై ఒక క్లారిటీ అయితే ఈ BJP కోర్ కమిటీ సమావేశాల సందర్భంగా ఇటు రేపు ఎల్లుండు ముఖ్యంగా కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశాల్లో భాగంగా అయితే స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తోంది.
అయితే గోపి, మనం చూసాం ఏపీలో ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ దృష్టిలో పెట్టుకుని ఇప్పటికే BJP కి సంబంధించి అంటే కలిసి వెళ్ళాలా లేదా బయట నుంచి మద్దతు ఇవ్వాలా అనేటువంటి రెండు ఫ్యాక్టర్స్ కూడా పరిశీలిస్తున్నట్టుగా మనకి తెలుస్తోంది ఇప్పటి వరకు ఉన్నటువంటి వాటి. రేపొద్దున మరి టీడీపీ జనసేన అధినేతలు ఇద్దరూ కూడా వారితో రావటం, కేంద్ర పెద్దలతో భేటీ అవటం జరగబోతోంది కాబట్టి ఎలా ఉండబోతుంది అనుకోవాలి?
ఎస్, ఏ ఏ స్థానాల్లో BJP బలంగా ఉంది, ఎక్కడెక్కడ అభ్యర్థుల్ని బరిలో దించాలి, ఒకవేళ ఇది కలిసి పోటీ చేస్తే జరిగే చర్చ ప్రధానంగా ఇటు జనసేన అధినేతతో కానీ టీడీపీ అధినేతతో కానీ ఎక్కడెక్కడ BJP బలంగా ఉందన్న విషయాల్ని వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఎక్కడెక్కడ టీడీపీ జనసేన బలంగా ఉన్నాయి, సో ఎక్కడెక్కడ మీరు సీట్లను వదులుకోవాల్సి ఉంటుంది అన్నది ఇప్పటికే చంద్రబాబు గత నెలలో అమిత్ షా, జేపీ నడ్డాను కలిసినప్పుడే వారి అభిప్రాయం ఏంటనేది స్పష్టంగా BJP జాతీయ నాయకత్వానికి తెలిపినట్లుగా తెలుస్తుంది. సో లోక్సభకు సంబంధించి మెజారిటీ స్థానాలు 5 నుంచి ముఖ్యంగా 7 స్థానాల వరకు BJP అడుగుతున్నట్లుగా మనకు సమాచారం అందుతుంది. అలాగే అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించి మాత్రం 10కి లోపే BJP కి ఆఫర్ ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. ప్రధానంగా అరకు, రాజమండ్రి, అలాగే నర్సాపురం, ఏలూరు, ఒంగోలు, తిరుపతి, అలాగే రాజంపేట, హిందూపురం ఈ ప్రధానంగా లోక్సభ స్థానాలకు సంబంధించి BJP దృష్టి సారించిన స్థానాలు ఇవి. సో అక్కడ ఉన్న రాజకీయ సమీకరణాల ఆధారంగా సో ఎవరెవరు పోటీలో ఉంటారు, ముఖ్యంగా దీనికి మిత్రపక్షాలుగా ఉండే జనసేన అలాగే టీడీపీ ఒకవేళ పొత్తు కన్ఫర్మ్ అయితే కనుక దానికి అంగీకరిస్తాయనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా సామాజిక సమీకరణాల వారీగా కానీ గెలుపొందే అభ్యర్థులు, అలాగే స్థానిక రాజకీయ ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన అభ్యర్థుల్ని ఎదుర్కోగలగడం, డబ్బు, ఇటువంటి అనేక ఫ్యాక్టర్స్ అనేవి అభ్యర్థుల ఎంపికలో BJP అనుసరిస్తుంది. సో ఖచ్చితంగా టీడీపీతో కలిసి వెళ్తే తమకు ప్రయోజనమా, లేక ఇండివిజువల్గా పోటీ చేస్తే ప్రయోజనమా, లేక ఫలితాల తర్వాత ముఖ్యంగా ప్రభుత్వంలో భాగస్వాములు అవ్వాలా, ఇటువంటి అనేక అంశాలని BJP పరిశీలిస్తోంది. కానీ జాతీయ స్థాయిలో ఎన్డీఏ కూటమి బలపడడం కూడా BJP కి ఒక ముఖ్యమైన అంశంగా ఉంది. దక్షిణాది రాష్ట్రాల్లో ప్రస్తుతం ఏఐడిఎంకే ఎన్డీఏ నుంచి బయటకు వచ్చేసింది, టీడీపీ 2018లో ఎన్డీఏ నుంచి బయటకు వచ్చేసింది, గత ఏడాది ఏఐడిఎంకే బయటకు వచ్చేసింది. సో ఖచ్చితంగా దక్షిణాది రాష్ట్రాల్లో కూడా బలం పెంచుకోవాలని చెప్పి BJP జాతీయ నాయకత్వం భావిస్తుంది. అందులో భాగంగా కర్ణాటకలో జేడీఎస్తో కలిసి ముందుకెళ్తుంది. ఉత్తరాది రాష్ట్రాల్లో ఇండియా కూటమిలో ఉన్న కొన్ని పార్టీలను చీల్చి ఎన్డీఏ వైపు ఆర్ఎల్డీ కానీ లేక జేడీయూ కానీ ఇటువంటి పార్టీలను ఎన్డీఏలోకి మళ్లీ చేర్చుకున్న పరిస్థితి ఉంది. సో గతంలో జేడీయూ కానీ ఆర్ఎల్డీ కానీ తీవ్ర విమర్శలు చేశారు. సో అదే తరహాలో చంద్రబాబు కూడా అనేక విమర్శలు BJP ప్రభుత్వం పైన ఇటు ప్రత్యేక హోదా ఇవ్వలేదని కానీ అనేక సందర్భాల్లో మోడీ వ్యక్తిగత జీవితం పైన కూడా కామెంట్ చేసిన పరిస్థితి ఉంది. సో ఇటువంటి సందర్భంలో సో పార్టీ ముఖ్యంగా దేశ అభివృద్ధి, వికసిత్ భారత్ అన్న లక్ష్యాలతో ముందుకెళ్తుంది కాబట్టి సో ఖచ్చితంగా ఎన్డీఏలోకి టీడీపీని కూడా ఆహ్వానించే పరిస్థితి ఉండే అవకాశమే కనిపిస్తుంది. సో దీనిపైన సీట్ల సర్దుబాటు విషయంలో అది ఎన్నికలకు ముందు కలవాలా లేక ఎన్నికల తర్వాత సొంతగా పోటీ చేసి పార్టీ కూడా బలం పుంజుకోవాలి రాష్ట్రంలో అని చెప్పి కొంతమంది రాష్ట్ర నాయకత్వం కూడా కొన్ని సూచనలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది.
Okay
ఈ నేపథ్యంలో వైసీపీతో కూడా ఎటువంటి ముఖ్యంగా ఇప్పటి వరకు జాతీయ స్థాయి నాయకత్వం వైసీపీ ప్రభుత్వం పైన విమర్శలు చేయడం కానీ వ్యతిరేకంగా ప్రచార కార్యక్రమాలు ముమ్మరం చేయడం కానీ చేయలేదు కాబట్టి సో ఎన్నికల షెడ్యూల్ రాబోతుంది కాబట్టి సో త్వరగా ఈ పొత్తుల అంశాన్ని తేల్చాలని చెప్పి రాష్ట్ర నాయకత్వం కోరుతుంది. అలాగే ఎన్నికలకు సంబంధించి అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ కూడా దగ్గరకు వచ్చేసింది కాబట్టి జాతీయ నాయకత్వం కూడా ఈ పొత్తులకు సంబంధించి స్పష్టత ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. సో ఖచ్చితంగా సొంతగా పోటీ చేయాలా లేకపోతే టీడీపీ, జనసేన, BJP కలిసి పోటీ చేయాలా అన్న దానికి సంబంధించి అయితే మరో 24 to 48 అవర్స్లో ఖచ్చితమైన స్పష్టత రాబోతుంది. అలాగే ఎక్కడెక్కడ లోక్సభ స్థానాలకు సంబంధించి BJP తమ అభ్యర్థుల్ని బరిలో ఉంచబోతోంది.
okay
అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించి కూడా పొత్తుల్లో భాగంగా ముందుకెళ్ళాలనుకుంటే చాలా తక్కువ మంది అభ్యర్థులు ఉంటారు కాబట్టి సో త్వరలోనే అభ్యర్థుల జాబితాను కూడా BJP కూడా, ఎందుకంటే ఇప్పటికే టీడీపీ, జనసేన కలిసి అభ్యర్థులను ప్రకటిస్తున్న పరిస్థితి కాబట్టి సో BJP కూడా రంగంలోకి దిగే అవకాశం అయితే కనిపిస్తుంది.
right Gopi.